Hi friends, నేను DVR, మీరు చూస్తున్నారు login Harsha YouTube channel. Friends, ఈరోజు వీడియోలో తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి రైతు బంధుకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్పై క్లిక్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళినట్లయితే తెలంగాణ ప్రభుత్వం rythu bandhu పెట్టుబడి సాయానికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. రిమోట్ సెన్సింగ్ సర్వే ద్వారా భూముల వివరాలను సేకరించనుంది. శాటిలైట్ ఫోటోల ఆధారంగా సాగు భూములు ఏమిటి, బీడు భూముల వివరాలు నిర్ధారించుకోవటం అనేది జరుగుతుంది. కొండలు, గుట్టలు, శ్మశానాలు, అదేవిధంగా రియల్ ఎస్టేట్కు సంబంధించినటువంటి భూములు, రోడ్లు, చెరువులను గుర్తించి అనర్హులను తేల్చిన తర్వాత సాగయ్యేటువంటి భూములకు మాత్రమే rythu bandhu డబ్బులను ఇవ్వనుంది. ఈ పథకం కింద ఎకరానికి పదిహేను వేల రూపాయలను అందించనుంది. ఫ్రెండ్స్, ఇది రైతు బంధుకు సంబంధించినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ rythu bandhu డబ్బులు అనేవి అర్హులైనటువంటి రైతులకు మాత్రమే అందాలి అని ప్రభుత్వం రిమోట్ సెన్సింగ్ సర్వే అనేది నిర్వహించనుంది. ఫ్రెండ్స్, ఇది ఈరోజు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో అనేది నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.